హాయ్ అందరికీ. టైం అయితే 7:30 అయింది. ఇప్పుడే లేచాను. మా అయితే లేచారు, జస్ట్ స్నానం అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. నేను కూడా తొందరగా అయితే వెళ్ళాలి ఈరోజు అయితే. ఈరోజు రాలేదు ఇంకా. నన్ను టీ తాగాలి. ఓయ్ మేడం, రైస్ అయితే పెట్టింది. రైస్ పెట్టి ఇప్పుడు మళ్ళీ పడుతుంది. అన్నం పెట్టింది, పెట్టి మళ్ళీ పడుతుంది. నైట్ నిద్ర అయిపోవట్లేదని. రాత్రి అంతా సెల్ చూస్తారు ఎక్కువ అందరూ. ఈరోజు ఏం కర్రీ చిన్న? టైం ఎంత అవుతుంది? ఆ? అర్థం కాల. వంకాయ, వంకాయ కర్రీ చేస్తారు. చిన్న తొందరగా కానీలే, టైం అవుతుంది. పాలు పెడితే కావాల్సినారు. చిన్న చిన్న పాప, పాలు తేవాలి. లేవా? లేమ్మా. ఫ్రెండ్స్, చూసారుగా, టమాటాలు, పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ. ఇది వంకాయలు కలర్ మారుతున్నాయి, తొందరగా కూర ఉండాలి. హలో, ఓ మేడం, తొందర రామాయి. వంకాయలు చూడు కలర్ మారుతున్నాయి, తొందరగా ఉంచి కూర. ఇంతసేపు ఉంచదు కోసినాక. తొందరగా. నాకైతే టీ అయితే పెట్టారు. నూనె అయితే పోయి తొందర తొందరగా. ఇలా టిఫిన్ ఏం లేదా? ఎందుకు? ఏ, అవునా? తలనొప్పి తగ్గిపోతే రెస్ట్ తీసుకోవాలి కొంచెం, అదే ఆటోమేటిక్గా కవర్ అయింది. అలా జోకులే చెప్పిన చేస్తారు కదా. ఆడవాళ్ళకి తలనొప్పి అయ్యి అంట కానీ నోరైతే నొప్పి పుట్టదంట కదా. నేను రీల్స్లో చేసింది ఒకటి. అవునా? ఆడళ్ళు తలనొప్పి, కాళ్ళ నొప్పి, చేతుల నొప్పి అంటారు కానీ నోరు నొప్పి పుట్టదు అంటారు ఎప్పుడు అంటారంట. మాట్లాడుతూనే ఉంటారు 24 గంటలు. తప్పు చేయదు.
అంతేనా? నోరైతే నొప్పి పుట్టింది. ఇది కొంచెం పసుపు.
మరి మగ్గాలి కదా.
ఏమైంది? అవునా?
హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అండ్ ఈ రోజు వ్లాగ్ అయితే ఆల్రెడీ మా వారు స్టార్ట్ చేశారు. అండ్ ఇంకా ఇప్పుడైతే పిల్లలు మా వారు అయితే వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేనైతే వ్లాగ్ అయితే మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇప్పుడైతే కిచెన్ లో పరిస్థితి ఎలా ఉంది అండ్ ఇంట్లో పరిస్థితి ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ఇదంతా కూడా క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసేసుకొని నేను ఫ్రెష్ అప్ అయిపోయి షాప్ అయితే బయలుదేరాలి. చాలా పని అయితే ఉంది. అండ్ 2 డేస్ నుండి, 2 డేస్ 3 డేస్ అవుతుంది వాషింగ్ మిషన్ లో బట్టలు వేయక. ఈ రోజు అయితే బట్టలు అయితే వేయాల్సిందే. ఇక బట్టలు ఒకసారి ఆల్రెడీ వేసాను. అయితే మార్నింగ్ లేవంగానే వేద్దాం అనుకుంటున్నాను కానీ మర్చిపోయాను. 8కి వేసాను, సారీ 8 o'clock వేసాను. ఇప్పుడు 8:30 అట్లా అవుతుంది. ఇంకొక 10-15 మినిట్స్ లో ఫస్ట్ వేసిన బట్టలు అయితే అయిపోతాయి. అవి తీసేసి మళ్ళీ వేయాలి. 10 లోపు నేను బట్టలు వేసుకుంటూ ఇటు ఇంట్లో పని అయితే చేసేసుకోవాలి. ఎందుకంటే వాషింగ్ మిషన్ బట్టలు అవుతా ఉంటాయి, నేను ఇంట్లో పనులు అయితే చేసుకోవాలి. ఇంతకీ అసలు ఇల్లంతా ఎలా ఉందో చెప్పి చూపిస్తాను చూడండి. తర్వాత నేను నీట్గా క్లీన్ చేసిన తర్వాత కూడా ఎలా ఉందనో చూపిస్తాను. చూసారా ఇక్కడ బట్టలు ఎన్ని ఉన్నాయో? ఇవైతే ఆల్రెడీ ఇంకా ఇప్పుడు నేను వాషింగ్ మిషన్ లో వేయాల్సినవి. ఇంకా టబ్ లో కూడా కొన్ని ఉన్నాయి, అంటే బాస్కెట్ లో. తర్వాత ఇవి చూసారు కదా ఎన్ని ఉన్నాయో. ఇప్పుడు కిచెన్ లో చూపిస్తాను చూడండి. అదిగో కిచెన్ లో పరిస్థితి. అవన్నీ కూడా తోమేసుకోవాలి నీట్గా. చాయ్ గిన్నె కూడా తోమేసుకోవాలి. నానబెట్టలేదు నేను, టీ పోసుకున్నాను. అండ్ పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టాను. కర్రీ కూడా ఇక్కడ పెట్టేశాను. చూసారా, ఆల్రెడీ వాషింగ్ మిషన్ లో ఒక రౌండ్ తిరుగుతుంది. ఇంక ఇదంతా కూడా చూడండి, అన్నం పిల్లలు బాక్స్ పెట్టిన తర్వాత అన్నం కూడా కొంచెం కింద పడింది. ఇదంతా కూడా నీట్గా చేసేసుకోవాలి ఇప్పుడు.
ఓకేనా? ఈ పని అయితే కంప్లీట్ చేసుకొని ఈ రూమ్లన్నీ క్లీన్ చేసేసుకొని ఇంకా రెడీ అవ్వాలి. ఇదిగోండి, ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడైతే షాప్కి అయితే బయలుదేరుతున్నాను నేను. ఇక ఇల్లంతా కూడా క్లీన్ చేసుకున్నాను నీట్గా, ముగ్గులు అవి పెట్టేసుకొని. టైం అయితే 10 అవుతుంది. చూపిస్తాను చూడండి, క్లీన్ చేసుకోండి. మొత్తం కూడా క్లీన్ చేసేసుకున్నా. మర్చిపోయినా ఒకటి, వాటర్లో అయితే పెట్టాను, లేదంటే చీమలు. చూసారా, అంతా క్లీన్ చేసేసుకున్నా. బట్టలు కూడా వాషింగ్ మిషన్ వేసిన, అన్ని కూడా ఆరేసిన. బయట కూడా ముగ్గేసుకున్నా. అంతా కంప్లీట్ అయిపోయింది. ఇవైతే నిన్న కస్టమర్ ఇచ్చారనమాట, సారీ బ్లౌజ్. బ్లౌజ్ కుట్టాలి, బాడీ మెజర్మెంట్స్ రాసుకున్నా. ఇక్కడ Boat neck, princess cut. Charger కూడా తీసుకెళ్తున్నాను, నిన్న షాప్లో చార్జర్ తెచ్చాను. ఓకేనా? ఇప్పుడైతే బయలుదేరుతున్నానండి, లేట్ అయిపోయింది. కళ్ళు మంటలు వస్తున్నాయి, డ్రాప్స్ వేసుకుందాం అంటే డ్రాప్స్ అయిపోయినాయి. ఓకే, ఇప్పుడైతే బయలుదేరుతున్నాను కదా. ఇప్పుడైతే టైం అయితే 11 అవుతుంది. ఇంకా నేను షాప్కి వచ్చాను. షాప్కి వచ్చిన తర్వాత కస్టమర్స్ అయితే వచ్చారనమాట. మనకి ఇంతకుముందు వచ్చిన కస్టమర్స్. ఇది కూడా నేను కుట్టిన బ్లౌజే, సైజుకి ఇచ్చారు. అయితే ఇది ఒకటి బ్లౌజ్, ఇది ప్రిన్సెస్ కట్. అండ్ ఇది ఒక బ్లౌజ్, దీనికి లైనింగ్ ఇచ్చారు. తర్వాత ఇదేమో లెహంగా, మళ్ళీ దీనికి ఇది ఒక బ్లౌజ్, దీనికి లైనింగ్ మనం వేయాలి. ఇది వచ్చేసి దీనికి లైనింగ్ ఇచ్చినట్టున్నారు. ఈ బ్లౌజ్ నేను కుట్టింది. ఈ 3 బ్లౌజులు ఉన్నాయి ఒక కస్టమర్వి. అండ్ ఇంకో కస్టమర్వి ఇది కూడా నేను కుట్టిన బ్లౌజే. ఇది ఆల్రెడీ కటింగ్ వీడియో కూడా మన టైలర్ ఛానల్లో ఉంది. ఇదే సైజ్తోని అంటే అయితే ఇదిగోండి ఈ చీర, మళ్ళీ దీంట్లో బ్లౌజ్ సేమ్ ఇదే బ్లౌజ్. దీనికి ఇదిగోండి ఇది ఒక బ్లౌజ్, దీనికి బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. ఇదిగోండి ఇది, దీనికి లైనింగ్ అయితే ఇది ఏమన్నారు, దీనికి మాత్రం నన్ను ఏమన్నారు వేరే లైనింగ్. ఇవి రెండు. అండ్ నిన్న ఇంటికైతే వచ్చారని చెప్పాను కదా, ఇది నేను వచ్చింది.
అండ్ తర్వాత ఇంకొకటి, ఇంకో కస్టమర్ అయితే, ఇంకో కస్టమర్ అంటే అయితే ఈ రెండు బ్లౌజులు. ఇదైతే హై నెక్ ఒకటి ఉన్నారు. ఇవి రెండు ఈ పక్కన పెడితే, అండ్ ఇది ఒకటి ఒక బ్లౌజు, అండ్ ఇది ఒక బ్లౌజు. దీనికి లైనింగ్ కూడా కట్ చేసిన, అండ్ సేమ్ ఇంకొక లైనింగ్ కూడా కట్ చేసిన. మొన్న వీడియో కూడా పెట్టినట్టున్నా, లేదంటే ఈ రోజు పెడతాను. ఈ రెండు లైనింగ్, ఇది ఇంకొక lining same to same cut చేశాను అనమాట. మనకి టైలరింగ్ ఛానల్లో మూడు బ్లౌజులు కుట్టాను ఆల్రెడీ, మూడు బ్లౌజులు కుట్టాను. ఇప్పుడు ఇదొకటి ఉంది, ఇదొకటి ఉంది, ఇది దీని లైనింగ్, ఇదొకటి ఉంది, ఇదొకటి ఉంది. మళ్ళీ దీంట్లో ఇవి రెండు ఉన్నాయి, ఈ ఆంటివి. అంటే మొత్తం అవి మూడు, ఇవి నాలుగు, మొత్తం ఏడు బ్లౌజులు ఇచ్చినారు. ఓకేనా? ఇవి మొన్న 2 డేస్ బ్యాక్ ఇచ్చినవి. ఇప్పుడు ఇవి చూపించాను కదా అని చెప్పేసి చూపించాను. ఇవైతే ఇప్పుడు తెచ్చినవి అనమాట, ఇప్పుడు మీకు ఇంతకుముందు చూపించినవి. ఇంక ఇదైతే ఇంటికి తీసుకొచ్చారు. ఇదైతే ఇప్పుడు కాదు, 17th కావాలంట. ఇప్పుడైతే షాప్ దగ్గర అయితే ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేసాను. ఇంకా రైస్ పెట్టేసాను. ఇంకా స్పెషల్ స్పెషల్ ఒక కర్రీ అని చేస్తున్నాను. ఏంటంటే చూసారు కదా, అండ్ టమాటాలు, పచ్చిమిర్చి, ఇంకా లవంగాలు, బిలాసి, చెక్క, కొంచెం నిమ్మకాయ, ఏమంటారు, చింతపండు ఇవన్నీ వేసాను. తర్వాత వాటర్ పోసాను. అది మునిగేంత వరకు వాటర్ పోసి కొంచెం సాల్ట్ వేసి ఇంకా ఇలా కుక్ చేస్తున్నాను. చూసారా, ఇలా మొత్తం కూడా అవి కుక్ అవ్వాలి. కుక్ అయిన తర్వాత వాటిని చల్లారిన తర్వాత వాటిని పిండేసి అప్పుడు మనం టమాటా రసం అయితే చేసుకోబోతున్నాము. ఓకేనా? ఈరోజు అదే స్పెషల్ అనమాట. ఒకవేళ చారు ఇప్పటి వరకు కొంచెం ఉంటే రేపు ఆలుగడ్డ ఫ్రై అయినా లేకపోతే చిక్కుడుకాయ కర్రీ చేస్తాను. ఇంకా అది ఇది కాంబినేషన్ రేపు మార్నింగ్ తినేసేయచ్చు. అందుకనే ఇంకా ఇలా అయితే చేస్తున్నాను. రేపు ఎప్పుడు సరిపోయేటట్టు కొంచెం ఎక్కువనే చేస్తున్నాను. మరి చూడాలి మాకు మరి ఇప్పుడు తినంగా మిగిలిద్దా లేదా అనేది చూడాలి. ఇది ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్టే. ఓకేనా? ఇది చల్లగా కావాలి, ఇంకా ఆఫ్ చేయాలి. కొంచెం గట్టిగా ఉన్న టమాటాలు ఏంటంటే ఉడకాలి ఇంకా. సరే, ఇందులో ఏం లేదు, మొత్తం ఉడకబెట్టేస్తున్నాను. ఉడకబెట్టిన తర్వాత మొత్తం కుక్ అయిన తర్వాత ఇంకా చల్లగా కావాలి. ఒక 2-3 మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారి పెట్టేస్తాను. ఇంకా సరే, ఇలా ఉడకాలన్నమాట మొత్తం కూడా. టమాటాలు, మనం వేసిన పచ్చిమిర్చి, ఇంకా ఇవన్నీ వేసాం కదా స్పైసెస్ కూడా, ఇవన్నీ కూడా కుక్ అయ్యి మంచి రసం లాగా తయారవుతుంది.
ఇంకొక 5 మినిట్స్ ఉంచేసి స్టవ్ అనేది ఆఫ్ చేస్తాను. చింతపండు కూడా వేసాను కదా చూడండి, రసం అనేది మొత్తం ఈ వాటర్లో దిగుతుంది అనమాట, బాగుంటుంది టేస్ట్. ఇంకొక 5 మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారబెట్టేద్దాం.
ఇదిగోండి, ఇప్పుడైతే ఇది మొత్తం చల్లగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే రసం అయితే పిండుదాము. కొంచెం పప్పు గుత్తునైతే ఇట్లా మెదుపుదాము. చూసారా, ఇట్లా లైట్గా, ఎందుకంటే కొంచెం వేడిగా ఉందనమాట. ఒకసారి ఇదంతా చేసేసి నేను చూపిస్తాను. ఇదిగోండి చూసారా, ఇట్లా పప్పు గుత్తితో అన్న తర్వాత చేతితో కూడా కొంచెం ఇట్లా లైట్గా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే మొత్తం మనకి మెత్తగా అయిపోతుంది. మెత్తగా అయిపోయినాక ఇలా మొత్తము చూసారా, దీన్ని మనం ఇలా ఒక బౌల్లోకి అయితే ఇట్లా ఇలా స్ట్రైనర్తో అయితే వడపోసుకో.
ఇంకా ఎండుమిర్చి పడుతుంది. ఓకే, ఇప్పుడు చారు అయితే తీసి పెట్టుకున్నాం చూసారా. మొత్తం కూడా ఇలా రెడీ అయిపోయింది. దీంట్లో సాల్ట్ అయితే ఒక స్టేజ్ రసం అయిపోవచ్చింది, తాళం పెట్టేసిన. కొంచెం మరగాలి. మరిగిన తర్వాత ఇంకా ఆఫ్ చేస్తాను స్టవ్. ఇంట్లో అంతే కంప్లీట్ అయిపోవచ్చింది. మా ఇంటికి ఇప్పుడే వచ్చారు చూడండి, ఎక్కడెక్కడ పడేస్తూ ఉంటారు. ఏమో తెచ్చారు, మళ్ళీ వాటర్ మెలన్ తెచ్చారు రెండు. దగ్గు. ఈరోజు అయితే ఇది తుంచి పెట్టుకోవాలి చిక్కుడుకాయలు, రేపు మార్నింగ్ చేయడానికి. ఇవి రెండు ఇక్కడ పెట్టేస్తా, ఒకటి వీలైతే ఇప్పుడు తినేసి రేపు ఇంకొకటి తినేస్తే. ఇవి కూడా అందుకే ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసి పెట్టినా, మళ్ళీ మర్చిపోతారు పొద్దున చేయాలంటే. ఇప్పుడు తుంచి పెట్టుకోవాల్సిందే, తిన్న తర్వాత తుంచి పెట్టేస్తా. వస్తున్నా వస్తున్నా.
ఇదిగోండి, చారు అయితే మొత్తం మసిలింది మంచిగా. మసిలిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేస్తున్నాను. ఇంకా కొత్తిమీర వేసేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఉంచేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేయాలి.
ఏంది? టమాటా ఏదో రాదు. రైసా? ఇది మార్నింగ్ వంకాయ అన్నం ఇంత అన్నం ఇంత అన్నం బియ్యం తక్కువ పెట్టాలమ్మా, జనం పెట్టద్దు. కాదు, అంత అన్నం వేస్ట్ అయింది కదా.
ఏది ఇదా?
తినాలి అంత మరి వేస్ట్ చేయకుండా.
ఇదా? పిల్లలు పొద్దున తినలేదు, మధ్యాహ్నం తినలేదు, అందుకే అట్లా అయింది. అది అంత మిగిలింది. అది అప్పుడు వాళ్ళు తింటే ఉండకపోయారు అదంతా కూడా.
ఫ్రెండ్స్ చూడండి, మా వాళ్ళు రోజు అన్నం అయితే వెయిట్ చేస్తున్నారు. తింటున్నారు, తింటున్నారులే, తింటున్నారు.
పడేసిన నేను ఇప్పుడు
ఆహా, సద్దన్నం ఎందుకు నేను ఇది అట్లా తినాలి అన్నం,
నేనేం పడేయను. తినకపోతే పడేస్తాను.
పడేయద్దు కూడా.
నేను కొంచెం
మోహన్ కడుకుంటా
ఫ్రెష్ అయ్యి స్నానం చేస్తాను.
వాళ్ళు వస్తే ఇంక నేను కూడా అన్నం తిన్నాను. ఫ్రెండ్స్ మీరు అందరు భోజనం చేస్తారా? ఇంకా అయితే మేము భోజనం చేయలేదు, పెట్టాము. పిల్లల కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. మా చిన్నోడైతే వచ్చాడు, పెద్దోడైతే ట్యూషన్ అయితే ఇంకా రాలేదు. ఇదైతే అన్ని పెట్టి వాళ్ళు వచ్చినాకైతే భోజనం చేయాలి. ఫ్రెండ్స్ మీరు అందరు తిన్నారా? ఏం కూరో చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేనైతే ఎలా అయితే మేము పెట్టేసి కాసేపు ఒక 10-15 నిమిషాలు పెట్టేసి తర్వాత కోసుకొని తింటే మంచి చల్లగా ఉండిద్ది. తింటే మంచిది, అందరికీ తెలిసిందే, ఒకసారి మీకు గుర్తు చేస్తున్నాను. దీనివల్ల అయితే పుచ్చకాయ వల్ల అయిన ప్రయోజనాలు అయితే మీ అందరికీ తెలిసిందే కదా. కడుపు చల్లగా ఉంటుంది. ఎండలప్పుడు తినాలి, ఎండ బాగా మధ్యాహ్నం పూట తినాలి. నీళ్ళు ఎట్లా పెట్టి కాసేపు బాగుంటుంది, కడుపు చల్లగా ఉంటుంది. అయితే అప్పుడు నాకైతే ఇవాళ అయితే తినబుద్ధి అయింది, అందుకే తీసుకొచ్చాను ఒక కాయ. నా ఇట్లా పెట్టేస్తాము. ఇప్పుడు అంటే ఇవ్వాలన్నా అయితే రేపు మార్నింగ్ అన్న పిల్లలు ఒకవేళ తింటా అంటే అన్నం తిన్నాక కాసేపు ఉన్న కోస్తాను, పిల్లలు వద్దంటే ఆపేస్తాను. ఇది ఫ్రెండ్స్ చూడండి, ఇట్లా ఒక 10 నిమిషాలు పెట్టాలి. అంటే
రాలే ఇంకా వీళ్ళు?
వచ్చాడు చిన్నోడు, చిన్న అన్నయ్య దిస్తాడు షాపు.
రాలేదు.
అవునా? తానా షర్ట్ తాళం తీసుకెళ్ళావా? అన్నం తిందా? మీ అన్నయ్య వస్తే అదేంది ఇదేంది అత్తయ్య వచ్చాడు.
అన్నం నువ్వు అక్కడే వేసుకుని తింటున్నావు. సమోసా సమోసా. ఈరోజు టమాటా రసం చేసినందుకు సమోసా చేసిన. సమోసా తెచ్చింది.
సమస్య చేసినావా?
చెయ్యలే, తెచ్చిన. తిను. మిర్చి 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 ఎవరికైనా కావాలంటే వేసేసుకోండి. అబ్బా, కాలిపోతుంది. చల్తాను ఇటు ఇటు ఇయ్యి, అంతద్దు నువ్వు ఒక్కటే ఇటు ఇయ్యి అంటే అరే ఇయ్యమ్మా. అరే అంత చల్లటనం అంత వద్దు, మనిషి కొంచెం వేసుకుందాం, నీకు ఒక్కడికే ఎందుకు? వీళ్ళు మధ్యాహ్నం తినకపోవడం వల్ల ఇప్పుడు చల్లటనం అయింది. టమాటా రసం వేసుకో, బాగుంటది వేడి వేడిగా.
తెలియదు ఏం చేయాలో?
అన్నం బాగానే వండిన. చిన్నోడికి ఇష్టం లేదేమో, జస్ట్కి అయితే ఇష్టమే టమాటా రసం. కానీ రేపు చిక్కుడుకాయ ఇప్పుడు తుంచి పెట్టాలి, చిక్కుడుకాయ కర్రీ. రేపు చిక్కుడుకాయ ఫ్రై చేసినాం అనుకో, ఈ రసం సెట్టు సెట్టు సెట్టు. టమాటా రసం చిన్న అన్నయ్య ఇక్కడ కూర్చుంటాడు, అన్నయ్య ఇటు కూర్చుంటాడు. టమాటా రసం ఇక్కడ పెడతా, వేసుకోండి. కొంచెం అటు జరుగును. వేడి వేడిగా. నేను సమోసాలు అందుకే తెప్పించింది, వట్టి చారు తినబుద్ధి కాదు మీకు కానీ తింటారా లేదా అని నేను సమోసాలు తెప్పించింది. అప్పుడప్పుడు ఇట్లా రసంతో దీంతో తినాలి చిన్న, బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు తింటున్నాము.
ఇప్పుడు తిన్నాము. తిన్న తర్వాత ఇవైతే ఉంచి పెట్టుకోవాలి. ఎప్పుడు తిండి తిండి గోలనే మనకు కదా. ఇప్పుడు తిన్నాము, మళ్ళీ రేపటి కోసం మళ్ళీ ఉంచాలి. వండుడు తినుడు వేరే లేదు, ఇదే లోకం అంతే అంటావా?
ఖరాబ్ అయినా ఏమన్నా? ఫ్రైడే ఇంత తొందరగా వచ్చినట్టు అనిపిస్తుంది. రేపు ఒక్కరోజు అయితే మళ్ళీ నెక్స్ట్ డే ఫ్రైడే. చిన్నగా ఇవి తీసేసి, ఇవి తీసేస్తే కొంచెం చుంచుకుంటా మూవీ అయితే చూద్దాం ఈరోజు 10 వరకు. ఒక 1 అవర్లో సాంగ్స్ అన్నీ తీసేసి చూడాలి. టైం అయితే 9 అవుతుంది. ఈరోజు కొంచెం తొందరనే వచ్చిన షాప్ దగ్గర, అందుకే కొంచెం తొందరగా అయిపోయింది పని. ఆ బ్యాగ్ తీసాక పెట్టు, డస్ట్బిన్లో పడైపోచేసి. ఇప్పుడు ఇవైతే చుంచేద్దాం తొందరగా, 5 మినిట్స్లో అయిపోతాయి నలుగురం కూర్చుంటే ఇవి చుంచడం.